ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యం గురించి ఎవరు ఆలోచించరు, ఎవరు పట్టించుకోరు. మీ ఆరోగ్యం గురించి మీరు ఆలోచించుకోవాలి. ఈ వీడియోలో మీరు ఎన్ని calories తింటే హెల్తీగా ఉంటారు అనేది నేను చూపిస్తాను. ఒకసారి మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ క్యాలరీ క్యాలిక్యులేటర్ అని టైప్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత దాంట్లో మీ హైటు, ఏజ్, మీరు ఎంత బరువు ఉన్నారు, వారంలో ఎన్ని రోజులు పని చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారా, మోడరేట్గా వర్క్ చేస్తారా, ఇవన్నీ రాయండి. ఇచ్చిన తర్వాత మీకు calories చూపించింది అనమాట. నాకు 2300 calories అప్రాక్సిమేట్గా చూపించింది. ఇప్పుడు ఒకసారి చాట్ జీపీటీలోకి వెళ్ళి నాకు ఇండియన్ మీల్ ప్లాన్ని 2300 క్యాలరీస్తో 80 గ్రామ్స్ ప్రోటీన్స్ ఉండేటట్లు నా మీల్ ప్లాన్ ఇవ్వమంటే మస్తుగా ఇచ్చింది అనమాట. సో ఇలా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మనం హెల్తీగా ఉండడానికి అవకాశం. స్టీవ్ జాబ్స్ ఒకసారి ఇలా అంటాడనమాట, అంటే మీరు కనుక ఆహారాన్ని మెడిసిన్ లాగా తినకపోతే మీరు మెడిసిన్ని ఆహారం లాగా తినాల్సి వచ్చింది అని చెప్తా ఉంటాడు అనమాట. కాబట్టి జాగ్రత్తగా హెల్తీగా తినండి. This is my advice అంతే. Thank you so much for watching.